ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టార చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన అమ్మలగన్న యమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకి అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి. పదకొండవ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణను చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ఆ ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పడిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి సెప్టెంబర్ ముప్పై ఒకటో ముప్పయో తేదీ వరకు కూడా దాదాపుగా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు డేట్స్లో రవి, కుజ, బుధ, శుక్రు నాలుగు గ్రహాలు మారుతున్నాయి, రాశి మారుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వీరికి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు వృశ్చిక రాశి వారికి దశమంలో ఉన్నటువంటి రవి, బుధ, కేతువులు చాలా చాలా యోగాన్ని ఇస్తున్నారు. వ్యాపార విషయంలో, వృత్తి విషయంలో, ఉద్యోగాల విషయంలో వీరు అనుకున్నదే పరిపాటి అన్నట్టుగా అన్నిట్లో విజయ సాధింపే, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, కర్మకి సరైనటువంటి సార్థకత లభించటం, అట్లాగే వీరికి ఆత్మ నిగ్రహ శక్తి, ఆత్మ శక్తి పెరగటం, అంటే సోల్ ఎనర్జీ అనేటటువంటిది వీరి యొక్క బుద్ధిని కూడా వికాసవంతంగా పెంచటము, ఆకస్మికంగా దాని వలన ఉద్యోగంలో ఎన్నో మార్పులు కలగటం, దాని ద్వారా విలాసవంతమైనటువంటి జీవితాన్ని వీరు కోరుకోవటము, అట్లాగే ఆ దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఆకస్మికంగా పరిచయమైనటువంటి వారి ద్వారా కానీ వారి బంధువుల ద్వారా కానీ ఏదైనా ఉద్యోగ అవకాశాలు వీరికి మెండుగా లభించటము, ఇవన్నీ కూడా పదిహేను వరకు జరుగుతూనే ఉంటాయి. రవి బుధులు కలిసి ఉండటం ద్వారా ఒక రకంగా కర్మస్థానం దశమ స్థానంలో కలిసి ఉండటం ద్వారా రవి బుధ కేతువులు ఇవన్నీ కూడా చిత్ర విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి వీరికి. ఇది ఎట్లా జరిగింది, ఆకస్మికంగా వ్యాపారంలో వృద్ధి ఎట్లా జరిగింది, గవర్నమెంట్ వాళ్ళు వీరికి సత్కరించడం, గవర్నమెంట్ ద్వారా వీరికి ఆకస్మికంగా లాభం కలగటము, లేకపోతే ఆ వీరు తయారు చేసినటువంటి వస్తువులు ఏవైనా సరే అధికంగా అమ్ముడవటము, ఇలాంటివన్నీ జరగడం, కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగినటువంటి సందర్భాలు పదిహేను వరకు లభిస్తాయి వీరికి. అట్లాగే ముఖ్యంగా శుక్రుడు భాగ్యంలో ఉండటం వల్ల కూడా చాలా విశేషవంతమైనటువంటి, అంటే భార్యాభర్తల్లో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నా వ్యాపారం చేస్తున్నా పెట్టుబడికి తగినటువంటి ధనలాభం కలగటము, అట్లాగే మిల్కీ ప్రోడక్ట్స్కి సంబంధించిన వ్యాపారస్తులు కానీ, గోల్డ్కు ornament, gold ornament, one gram gold కానీ, వెండి వస్తువులకి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైతే ఆ దేశ విదేశాలకి లూబ్రికెంట్స్ కానీ, లేకపోతే పెట్రోలు డీజిల్ వ్యవస్థకి సంబంధించినటువంటివి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా అఖండమైనటువంటి ధనము లభించటము జరిగింది, జరుగుతోంది కూడా పదమూడు వరకు కూడా, పద్నాలుగు వరకు, ఈ సెప్టెంబర్ పద్నాలుగు వరకు. కాబట్టి చక్కటి ఆర్థిక లావాదేవీలు, అట్లాగే భార్యాభర్తలు ఎవరైనా ఉద్యోగాల వల్ల వాళ్ళకి సహాయ సహకారాలు లభించడం, ఇవన్నీ కూడా శుక్రుడు ఇస్తున్నాడు. తర్వాత ఈ శుక్రుడు మరి అనుకూలమైనటువంటి భాగ్య సంపదను కూడా కలుగు చేస్తున్నాడు. గృహ అవసరాల నిమిత్తము వీరికి ఆ పెట్టిన పెట్టుబడి అనుకోకుండా లాభం కలగటం కూడా విశేషమనే చెప్పుకోవాలి. అట్లాగే కుజుడు వృశ్చిక రాశి వారికి కుజుడు లాభస్థితిలో పదమూడు వరకు, పన్నెండో తారీఖు వరకు సెప్టెంబర్ ఉండి చక్కగా చేసేటటువంటి వృత్తిలో వీరు అనుకున్నదే లాభము అన్నట్టుగా చక్కగా ఇచ్చే ఇస్తూనే ఉన్నాడు. ఆర్థికంగా ధనలాభం కూడా కలుగుతోంది. బంధువర్గం నుంచి ముఖ్యంగా తా ఎవరైతే అన్నదమ్ములు ఉంటారో, లేకపోతే వారు చేసే వృత్తి ఉద్యోగాల నుంచి కూడా ధనలాభం చక్కగా ఈ కుజుడు వల్ల కలుగుతోంది. అయితే వీరికి ఆ రవి బుధులు లాభంలోకి వచ్చినప్పుడు ఇంకా విశేషమైనటువంటి వృత్తిలో ఆ ప్రమోషన్స్ కలుగుతున్నాయి. ఈ సెప్టెంబర్ పదిహేను తర్వాత ఆకస్మికంగా వ్యాపారాల్లో చక్కటి లాభము కలిగే అవకాశం ఉంటుంది. బంధువర్గములు వాళ్ళతో వినోదాలు, ఆహ్లాదంగా ఉండేటటువంటి సందర్భము, ఆ వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా లభించడం జరుగుతోంది. ధైర్య పరాక్రమ సాహసాలు వీరికి కలుగుతున్నాయి. శత్రు రోగ ఆ రుణ బాధలని కూడా నివృత్తి జరుగుతున్నాయి వీరికి పదిహేను తర్వాత, సెప్టెంబర్ పదిహేను తర్వాత. ఇంత విశేషమైనటువంటి యోగము వృశ్చిక రాశి వారికి కలుగుతోంది. శుక్రుడు పద్నాలుగు తర్వాత దశమంలోకి వచ్చినప్పుడు శుక్రకేతువుల వలన కర్మ లోపం కలుగుతోంది. ఇటు చతుర్థంలో ఉన్నటువంటి రాహువు, అట్లాగే ఆ శుక్రుడు, కేతువులు, దీనివల్ల ఏంటంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నటువంటి విద్యార్థులకి ఆ సరైనటువంటి అంటే ఒకవేళ వెళ్ళి అక్కడ ప్రదేశాలు సరిపోక, కొత్త వాతావరణం సరిపోక, డబ్బు సరిపోక, కావాల్సినంత డబ్బు సమకూర్చుకోలేక కుటుంబము వీరు ఇబ్బందులు పడటం, భార్యాభర్తలు ఉన్నట్టుండి ఉద్యోగ నిమిత్తమే దూరం అయిపోవటం, దాని ద్వారా భార్యాభర్తల మధ్య అనుమానాలు, రకరకాల పోకడలు కలగటం, ఒక్కోసారి తెలియకుండానే ఆ వీరు తమ యొక్క కర్మ స్థితిని దాటి పక్కకు వెళ్ళిపోయి చేయకున్నటువంటి పనులు చేయటం, దాని ద్వారా ఎన్నో ఇబ్బందులు ఇక్కట్లు పడటం అనేది శుక్రుడు పదమూడు తర్వాత మారుతున్నాడు కాబట్టి పద్నాలుగు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరు ముఖ్యంగా ఉద్యోగస్తులు, అట్లాగే దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు, ఆ బంగారు పనులు చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా స్త్రీలతో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్ర రాహు కేతువులు గణపతి ఆరాధన, అట్లాగే శుక్రుడికి సంబంధించిన దుర్గాదేవి ఆరాధన చాలా విశేషము. నిత్యము గరికతో దుర్గా గణపతికి ఆరాధన చేయండి. అట్లాగే ఎరుపు పూలుతో అమ్మవారికి అర్చన చేయండి, లేదా మల్లెపూలు దొరుకుతాయి, మల్లెపూలతో అమ్మవారికి అర్చన చేయండి. కొంతవరకు లలిత కళలు, సినిమా యాక్టింగ్ చేసే వాళ్ళకి బురద జల్లినట్టుగా వీళ్ళ మీద లేనిపోని అభాండాలు కలుగుతాయి. కొంతమందికి అది చాలా సెన్సేషనల్ న్యూస్ అయ్యి వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. షేర్స్ అండ్ సెన్సెక్స్ బిజినెస్ లో కూడా కొన్ని అవకతవకలు జరగటము, అసలు విషయాలు బయటికి రావటం, ఆ ఈ మనీ లాండరింగ్ విషయాల్లో కూడా కొన్ని కొంతమంది రాజకీయ నాయకులకు కావచ్చు, లేకపోతే బంగారు షాపులు ఉన్న వాళ్ళు కావచ్చు, కొంతమంది జ్యువెలరీ బిజినెస్ వాళ్ళకి కావచ్చు, మనీ లాండరింగ్ విషయాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి చోరత్వాలు అంటే దొంగతనాలు జరిగే అవకాశం కూడా కలిగే అవకాశం ఉంటుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి అకస్మాత్తుగా కొంత ధనం వ్యయం అవుతుంది, ధనము పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. విద్యార్థులకి కొంత గండకాలం అనే చెప్పుకోవాలి. ఆ కాబట్టి వీరు కొంత జాగ్రత్తగా ఉండి గణపతికి ఎక్కువ ఆరాధన చేయండి, మీకు శుభం జరుగుతుంది. ఓం గం గణపతయే నమో నమః.